Hi guys, welcome to my channel. నేను నా వంతు సహాయంగా మా స్ట్రీట్ డాగ్స్కి, మా ఏరియాలో ఉండే వాటికి ఫుడ్ పెడుతున్నానండి. వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. కొంచెం షెల్టర్ ఇచ్చి వాటికి కొంచెం ఫుడ్ పెట్టండి. వీడు ఎవడో కొత్తోడండి, మా ఏరియాలో కనిపించాడు, భయపడుతున్నాడు దగ్గర రావడానికి. కొద్దిగా ప్రేమతో పిలిచేసరికి వచ్చేసాడు. ఇది మొత్తం తినేసాడు వాడు. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత అక్కడి నుంచి మేము వేరే దగ్గరికి వెళ్ళాము, నేను మా ఫ్రెండ్. అక్కడికి వెళ్తున్నప్పుడు ఏం జరిగిందంటే, ఒక తల్లి కు తల్లి కుక్క పిల్ల అనమాట. అవి రెండు అన్నం తీసుకొని ఎక్కడి నుంచో పాడైపోయిన అన్నం ఎత్తుకొని వెళ్తున్నాయి. మళ్ళీ వాటిని చూసి బండి ఆపి అక్కడ పిలిచాను. పిలిస్తే పాపం రెండు వచ్చాయి. రెండు వచ్చి కొద్దిగా అన్నం తినేసి వెళ్ళిపోయాయి అవి. మళ్ళీ అక్కడి నుంచి వేరే దగ్గరికి వెళ్ళాము. ఈ టూ పప్పీస్ కనిపించినాయి. ఈ టూ పప్పీస్కిలో ఈ వైట్ది ఉంది కదా, దానికి ఒక కాలు గుద్దేశారు ఎవరో బండి పైన అనుకుంటా. సో వీటికి కూడా అన్నం పెట్టాము. ఇవి మంచిగా తినిన్నాయి. ఇవి చాలా మధ్య అనిపించినాయి. ఇవి చూడండి, దాని వెనకాల కాలు ఇరిగిపోయింది పాపం. బైక్స్ పైన వెళ్ళే వాళ్ళు కొద్దిగా చూసి వెళ్ళాలి, ఎందుకంటే రోడ్లపైనే ఉంటాయి, వాటికి తెలియదు కదా, వాటిని గుద్దేసి వెళ్ళిపోతారు. అదే వేరే మనిషి పిల్లల్ని అయితే గుద్దేసి వెళ్ళిపోతే భయపడతారు. వీటిని గుద్ది వెళ్ళిపోయారనుకో భయపడరు కదా, ఎవరు ఏమంటారులే అని. సో అందరూ కొద్దిగా జాగ్రత్త తీసుకోండి వీటికి కూడా. చాలామంది అంటున్నారు ఈ మూగ ప్రాణులకి ఎందుకు ఇంత ప్రేమ చూపిస్తున్నారు కుక్కలకి, అవి జస్ట్ కుక్కలే కదా అంటున్నారు. మనుషులని మనుషులకి తిండి లేకుండా ఉన్నారు చాలామంది అని చెప్పేసి. మనుషులకి ఎవరైనా పెడతారు, వాళ్ళని చూసుకోవడానికి చా గవర్నమెంట్ ఉంది, చాలా ఉంది. అనాథాశ్రమంలో కూడా చూసుకుంటారు. వీటికి ఎవరు చూసుకోరు. బయట స్ట్రీట్ డాగ్స్ చాలా ఉంటాయి, వీటిని ఎవరు పట్టించుకోరు. అవి చనిపోయినా కూడా తీసేయరు, అక్కడే ఉంచుతారు, లేదంటే చెత్తలో పడేస్తారు. అలా ఉండకూడదని చెప్పి నా వంతు నేను కొద్దిగా మా ఏరియాలో ఉండే స్ట్రీట్ డాగ్స్ కొద్దిగా సహాయంగా ఉంటాను. అలా ఉండండి అందరూ, ఓకేనా? జంతువులు అంటే ప్రేమించండి, మూగజీవులు. వీటిని ప్రేమిస్తే అవి కూడా ప్రేమిస్తాయి, అంతే. ఇంకా అందరూ వేస్టేజ్ కూడా రోడ్లపైన వేస్తారు. లేడీస్ వాడినవి, డైపర్స్ ఇలాంటివి అవన్నీ తిని పిచ్చిలేస్తుంది ఆ కుక్కలకి. అప్పుడు అందరినీ కరవడానికి వస్తాయి అవి, ఎందుకంటే అందులో ఉండే చెత్త తినేసి. సో మీరు కూడా చెత్తను రోడ్లపైన వేయకండి, కుక్కలకి తెలియక అవి తినేస్తాయి, చింపేస్తాయి, వాటిని ఖరాబ్ అవుతుంది. అందుకని చెప్పేసి చెత్తను చెత్త చెత్తవాడికి వేయండి, చెత్తబుట్టలో వేయండి.
వర్షంలో కొద్దిగా షెల్టర్ ఇవ్వండి మీ డాగ్స్కి కూడా, మీ స్ట్రీట్లో ఉండే డాగ్స్కి. అందరూ కుక్కల్ని కొనాలి అనుకుంటారు, కానీ కొనుక్కోకున్నా పర్లేదు. నేను చోటుగాడిని కొనలేదు, నాకు ప్రేమతో మా ఫ్రెండ్ ఇచ్చాడు. సో అందుకని పెంచుకుంటున్నాను. మీరు కూడా కుక్కల్ని కొనడం ఆలోచించకుండా మీ స్ట్రీట్లో ఉండే డాగ్స్ని ప్రేమించి వాటి కోసం ఫుడ్ని అరేంజ్ చేసి వాటికి ఫుడ్ ఇవ్వండి. అప్పుడు అవి సంతోషంగా ఉంటాయి, మీకు కూడా మంచి పెట్ ఫ్రెండ్ దొరుకుతాడు. చూడండి, దీని కాలుకి దెబ్బ తగిలింది. బుజ్జిగా ఉన్నాడు బుజ్జోడు. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చోటుగాడి మంచి వీడియోస్ పెడతాను. అందరూ బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి.